సామాజిక పరంగా మంత్రివర్గంలో లంబాడీలకు నాలుగు MLC స్థానాలు కల్పించాలని సేవలాల్ బంజారా సంఘం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద రిలే నిరాహార దీక్ష నిర్వహించడం జరిగింది. సందర్భంగా అధ్యక్షుడు మోతీలాల్ నాయక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీ గిరిజన తెగ సంబంధించిన జనాభా నలభై లక్షలు ఉంటే అందులో ముప్పై లక్షల మంది మరియు ఓటు సంఖ్య పెరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యే సంఖ్య తగ్గిందంటే తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ఎమ్మెల్యేల పదవి నాలుగు మందికి వచ్చింది. ప్రభుత్వం ప్రభుత్వంలో ఎమ్మెల్యేపై కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న వారు పెద్ద సంఖ్యలో కుట్ర జరుగుతుంది. ఇక లంబాడీ ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఇవ్వాలని గత ఆరు నెలలుగా లంబాడీ లఢాయి కాంగ్రెస్ ప్రభుత్వంపై జరుగుతుంది. రేవంత్ రెడ్డి నీకు ఒక్కటే హెచ్చరిస్తున్నాం, మా లంబాడీ బిడ్డలను మీ ఇంటికి ఎన్నోసార్లు ముట్టడించినా మీరు స్పందించలేదు. రేపనగా ఏప్రిల్ పదవ తేదీన మా లంబాడీ సోదరి సోదరులు మొత్తం కలిసి మళ్ళీ మీ ఇంటి ముందు సంస్కృతి ప్రకారం వంట చేసి రొట్టెలు చేసి మీకు తినిపించే వస్తాం. కబడ్దార్ బిడ్డ, రోజు సాయంత్రం వరకు మా ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఇవ్వాలి, లేకపోతే రేపు తప్పకుండా మీ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.
అదే విధంగా తీసుకురా సన్నబియ్యం. రేవంత్ రెడ్డి సన్నబియ్యం అని చెప్పిండుగా.
మంత్రి పదవి ఇవ్వాలి, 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 ఇవ్వాలి. బంజారా బిడ్డలకు న్యాయం.
వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మన కళా బృందంతో ఒక పాట పాట తర్వాత వెంకట్ బంజారా ఈ రిలే నిరాహార దీక్షని ఉద్దేశించి మాట్లాడ
ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ మమ్మల్ని మోసం చేస్తే ఏ ఓట్లతో బుద్ధి చెప్పి, కానీ ఇలా మమ్మల్ని రాజకీయ పరంగా అనువాదం చేస్తున్నాం మిత్రులారా. కాబట్టి మొన్న నంగారాభేరి లంబడకుల పోరాట సమితి గిరిజన విద్యార్థి సంఘం మూడో తారీఖు క్యాబినెట్ సమావేశం జరుగుతుంది. ఒక ఇద్దరు రెడ్డిలకు, ఒక ఎస్సీ, ఒక బీసీలకు కేటాయిస్తారు తెలియగానే
మన కల్చర్, మన సాంప్రదాయం ప్రకారం మన డ్రెస్సులు అంటే ఇవన్నీ కాపాడుకోవడం రూపంలో మన బంజారా కళాకారులు YouTube లో బంధించి మన
మమ్మల్ని అవమానిస్తావు బిడ్డ అని చెప్పేసి ఇవాళ మా మోతీలాల్ నాయక్ దీక్ష రెడ్డి గారు, నువ్వు అనుకోవచ్చు నా వెనకాల సోనియా గాంధీ ఉన్నది, రాహుల్ గాంధీ ఉన్నాడు, ఈ రాష్ట్ర డీజీపీ ఉన్నాడు అనుకుండొచ్చు, కానీ లంబాడీల బిడ్డ నీ ఉన్న చేరు కుర్చీ సీఎం పదవిని గుంజుకుంటా బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. మా లంబాడీలకు ఓపిక అనేది చాలా గొప్ప.